మా అమ్మ వేసిందంటే చెప్పనిస్తుంది.
మారుతి పిన్ని ఏంది వెనక చేతిలో పెట్టుకొని నడుస్తాను?
చెప్పుకో చూద్దాం.
ఏమున్నాయి నీ చేతిలో?
నేను ఎక్స్ప్రెషన్ చూడు. ఒకటి ఉన్నా ఏంది చెప్పుకొని చూద్దాం. నేను ఒకటి తెచ్చిన.
చాక్లెటా?
చాక్లెట్ అయితే వెనక పెట్టుకొని ఎందుకు వస్తారా, బాగా తెచ్చిన.
బనానాసా?
కాదు, బనానాస్ ఇట్లా పట్టుకోరాలి కదా. సరే చెప్పాలా ఏందో తెలుసా? ఓయ్
ఏంది చెప్పు, ఏం తెచ్చినావు?
మ్యాంగోస్.
నువ్వు చూసి చెప్పినావు.
ఏడ పట్టుకొచ్చినావు?
చెప్పుకోండి ఏంది?
తీస్తా.
అది ఎక్కడి నుంచి తెచ్చిన తెలుసా? ఆ పక్కింటి వాళ్ళ చెట్టు నుంచి తెచ్చిన.
మంచి పని చేసినావు. ఏం చేస్తావు వీటితో ఇప్పుడు?
ఏంది ఇప్పుడు దీంతో మంచిగా మనము చిన్నప్పుడు మనకి ఇట్లాంటి పుల్లటి మామిడికాయలు దొరికితే ఉప్పు కారం వేసుకొని తినేటోళ్ళం కదా.
ఉమ్, ఉమ్.
అట్లా ఇప్పుడు దీంతో చేద్దాం. అమ్మాయి ఎత్తది, ఇప్పుడు మనం చూద్దాం ఎట్లా చేద్దాం, అందరం తిందాం మంచిగా. వేసి
మారుతి పిన్ని పుల్లటియా తీయటియా?
పుల్లటి ఏరా పుల్లటి,
ఇప్పుడు మామిడికాయ కోస్తున్నా.
అందుకే ఇచ్చిండే మామిడికాయ కోస్తున్నా అంటారు.
ఇది ఎందుకంటే మేము చిన్నప్పుడు ఉప్పు కారం పెట్టుకొని తినేటోళ్ళం. ఇప్పుడు మీకు కూడా కోసి ఇస్తా, తినండి.
తింటాం.
ఎట్లుంటుందో చూసి నాకు చెప్పండి మళ్ళా. ఎప్పుడన్నా తిన్నారా మీరు? చిన్నప్పుడు తిన్నారు కదా.
మా తిన్నాం చిన్నప్పుడు.
ఇప్పుడు పెద్ద పెరిగినాక మళ్ళీ ఒకసారి తినండి.
అమ్మ ఉప్పు కారం బాగా వేయవే.
మండదారా?
ఉప్పు కారం బాగానే వేస్తా.
ఏ అద్దు.
అమ్మ ఉప్పు కారం కొంచెం.
ఓ ఉప్పు అయితే తక్కువే కానీ కారం కొంచెం ఎక్కువ వేసిన.
ఉప్పు తక్కువే కారం ఎక్కువే.
నాని కారం తినడు కాబట్టి కొంచెం తక్కువ చేద్దాం.
ఆ పిక్క దద్దు బాగా పుల్లగా ఉంటుంది కావచ్చు. అలా పడతావా?
తినబుద్ధి అయిన వాళ్ళు తింటారు.
అయ్యో
ఈ కాయతోటి మీకు మనిషికి ఒక వక్క వస్తుంది, తినండి.
మంచిగా ఒక వక్క. అయితే ఇప్పుడు ఎన్ని కొందరు ఎల్లిపాయలు కూడా వేసుకుంటారు కదా, కానీ ఎల్లిపాయలు వేస్తే అంత ఎట్లా నత్తది కావచ్చు.
ఎల్లిపాయ వద్దు వాళ్ళంటే.
ఓకే, కారము ఉప్పు అంతేనా? పండు వారినట్టున్నాయి కదా.
పండు బార్లు ఇంకా మంచిగానే ఉన్నాయి.
ఇంత గొల గొల నేనైతే ఎప్పుడు చూడలేదు ఫస్ట్.
కొన్ని కలర్ అట్లున్న పుల్లగా ఉంటాయి. మొన్న మామిడికాయ పచ్చడి పెట్టుకున్నప్పుడు రాలే.
అవును, ఆ ఎల్లో కలర్ ఉండే పండినాయి అనుకున్నారు, వీళ్ళైతే పండినాయి పండినాయి అన్నారు కదా.
పండలే.
కానీ పచ్చడి ఎట్లున్నది?
ఇవి ఇంకా పుల్ల పుల్లటి వాసన వస్తుంది.
ఆహా, పచ్చడి ఎట్లున్నది రా వర్ష?
సూపర్ ఉన్నది.
వర్ష, నువ్వు ఈ వక్క తింటావా?
కొంచెం పుల్ల బాగుంది.
పుల్లగా బాగున్నదా? పుల్లగా బాగుంటే మంచిదే కదరా.
ఇట్లా పచ్చ మొన్న మనం పచ్చడి పెట్టిన కాయలు గింత ఎల్లో కలర్లు ఉండే కదా. వినయ్ అయితే నన్ను అన్నాడు, నీకు కాయలు తీసుకుని రాదు ఏం రాదు, ఎల్లో తీసుకుంటాను అన్నాడు. కానీ పచ్చడి అయితే సూపర్ కుదిరింది.
పచ్చడి సూపర్ ఉన్నది.
ఏ వీడియోలోనైనా ఈడైతే లాలీపాప్.
నాని నాని, ఇది ఒక వక్క తింటావా నువ్వు? తిను, మంచిగా ఉంటుంది అది.
ఏ తిను. అది తీయ లాలీపాప్ తిన్న తర్వాత తినాలి, కఫ్ వస్తుంది.
మంచిగా ఉంటుంది నాని, తిను. ఎందుకంటే ఇది తింటే మంచిది.
లాలీపాప్ తినద్దు.
ఏ కాలం అప్పుడు ఆ కాయలు తినాలి. జామకాయలు అప్పుడు జామకాయలు, మామిడికాయలు అప్పుడు మామిడికాయలు, సీతాఫలక పండ్లు, సపోటాలు అన్నీ తినాలి.
కానీ సీతాఫలక పండ్లు ఈడ దొరికాయి కదా.
అంటే ఆయట కాలం అప్పుడు అవి తినాలి.
దొరుకుతాయి కానీ మనకి ఏరు కదా, వేరే చోట తీసుకోవాలి.
చాలే ఆ పిక్కని గీకకే పిక్క వద్దు. నువ్వు కొత్తనే పండ్లు ఎట్లా అవుతున్నాయి, అది గీకుతే అని ఆ పిక్కని గీకితే అన్నట్టు అవుతుంది. ఏ ఉప్పేసి వేసేయి.
ఇవాళ ఉప్పు కారం వేయాల ఇక. చాలు, మంచిగా చల్లు. చిన్నోడు తినడు కదా మరి, కారం చల్లుతాను.
ఆడు తినడు, ఎట్లయినా తినడు ఆడు. ఇంకోటి కోసిస్తావా? కారం చాలా
కొద్దిగా.
ఏదైనా పడుతుంది. ఇది నువ్వు ఊపుదామా?
దొడ్డు ఉప్పు కదా.
ఊపుతావా అనే వేసిన.
మీద ఒక ప్లేట్ పెట్టి ఊపండి, మంచిగా కలుపుతుంది.
బాగుంది.
కొందరు అయితే కాటన్ దాంట్లో టవాళ్ళ దాంట్లోనే పెట్టి బట్టలు ఉతికినట్టు ఉతుకుతారు కదా, అన్నీ కలుతాయి. కానీ అట్లటి
డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్.
ఒకలేదు.
దాంట్లో ఇది ఒక మీద అబ్బా చూస్తేనే ఊరిళ్ళు వస్తున్నాయి.
హైదరాబాద్లో ఏమంటారు దాన్ని?
దేన్ని మామిడికాయలు అంటారు.
అమ్మమ్మ సేమ్ పుల్లకాయలాగానే.
ఏమంటారు చెప్పబోయి నీకు తెలిస్తే, మాది హైదరాబాద్ కాదు కదా.
కైరి, తోతాపరి,
కైరియా
తోతాపరి.
మ్యాంగో నేమ్ అంటున్నావా?
పచ్చి.
ఆహా, అబ్బా సూపర్.
పోత పర్రి అంటారు దీన్ని.
చూస్తేనే అట్లట్టుంది. చూద్దాం మరి ఉప్పు ఎక్కువైందో తక్కువైందో కదా.
పెట్టుకో.
చూస్తేనే నోరు ఊరుతుంది.
ఇంకో
అన్నం తినక తింటాను.
పెట్టుకోండి.
అన్నద్దురా అట్లా.
ఎట్లా ఉంది?
చిన్న వక్క కోసి, వక్క చిన్న వక్క కోసి,
బా పుల్లగా
అంత చిన్న పెద్దదిగా చిన్నది కోసి నేను అన్నం తింటలేనా?
నీకెట్లుంది వైషు?
పుల్లగా ఉంది బాబాయ్.
అసలు నువ్వు టేస్ట్ చేయవా?
చేస్తానా బాబాయ్?
వేసుకోరా, నోట్లో వేసుకో.
మస్తు ఎర్రగా ఉన్నది.
నాని, నువ్వు తింటావా?
ఆడు తిన్నాడు మొత్తుకుంటాడు.
ఇగో.
ఎట్లుంది? బాగా పుల్లగా ఉందా? బాగుందా?
ఇక నీకు పెడుతుందా
సూపర్ ఉంది.
అమ్మ? తీయవే నువ్వు కూడా ఒకటి తీసుకో. తీసుకోవే మరి, సప్పుడు చేస్తలేవు.
తీసుకోవాలా? తీసుకుంటా.
ఇంకో ఇదొకటి లాస్ట్.
కానీ నేను బాగా తినేదాన్ని చిన్నప్పుడు, కానీ ఇప్పుడు
నువ్వు తినక ఇట్లా తింటావా? తినక ఎన్ని రోజులు, ఎన్ని ఏళ్ళు అయింది?
ఇక ఇల్లు తినుడు ఇప్పుడు అయిపోదు కానీ బాయ్ ఫ్రెండ్స్, నేను
చాలా ఏళ్ళు అయింది.
ఆగు.
మళ్ళీ
ఇక
అయినా నాకు మామిడి
కలుస్తా.
లాస్ట్ ఒకటి ఇది తింటన్నా, ఫుల్ కారం ఉప్పు అవుతున్నది.
పండ్లు అంటే ఇష్టం బాగా.
మా అమ్మ వేసిందంటే చెప్పనిస్తుంది.
పుల్లగా ఉందా?
మా అమ్మ వేసిందంటే
మా అమ్మ ఏడ్చినట్టే సప్పరిస్తుందట. అయితే ఫ్రెండ్స్, ఇది మా వీడియో. ఎండాకాలము మామిడికాయలు అయిపోతున్నాయి, కానీ ఏదో మాకు అయితే లక్కీగా మామిడికాయలు దొరికినాయి పచ్చి.
నెక్స్ట్ వేరే చేస్తాం.
ఇప్పుడు పచ్చి ఉన్నాయో లేవో, పచ్చడి మామిడి పండ్లని ఇంకా ఇట్లా వేసుకొని ఉప్పు కారం వేసుకొని తింటే సూపర్ ఉన్నది. మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేయని వాళ్ళు ఉంటే.
బండకేసి కొట్టాలి.
బాయ్.